లక్షల మంది తెలంగాణ విద్యార్థులారా నిద్రపోకండి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు యాభై నుంచి అరవై లక్షల చదువుకున్న చదువుకోని నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా లక్షలాది మంది అమ్మ మీద ఉన్న తాళి నమ్మి ఉపాధి హామీ కూలీలో రూపాయి రూపాయి కూడబెట్టి నెలల కొద్దీ అమీర్పేట్ సెంటర్ లో కుక్కట్పల్లి సెంటర్ లో అశోక్ నగర్ చౌరస్తలో నగర్ చౌరస్తలో కోచింగ్ సెంటర్ల చుట్టూ సంవత్సరాల నుంచి కుటుంబాలకు దూరంగా ఉండి వయసు అయిపోతున్నా కనీసం కుటుంబాన్ని ఆదుకోవాలి ముసలి తల్లిదండ్రులకు అండగా నిలబడాలన్న ఆలోచన నుంచి కూడా దూరం జరిగి కష్టపడి చెమట వాళ్ళ తల్లిదండ్రులు రక్తాన్ని చెమటగా మార్చి రూపాయి రూపాయి కూడబెట్టి అశోక్ నగర్ ఆ సిటీ సెంట్రల్ లైబ్రరీ లైబ్రరీలో కాడిపోతే వేలాది మంది పిల్లలు ఎండకు చెత్త కింద కూర్చొని చదువుకుంటున్నారు రోజుకి ఇరవై గంటలు చదువుకుంటున్నారు ఉస్మానియా యూనివర్సిటీ పోతే లైబ్రరీలో పోతే వేలాది మంది యూనివర్సిటీ ముదిరిపోతున్నాం బెండకాయ ముదిరిపోయినా పిల్లగానికి వయసు మీద పడ్డ దేనికి వణికి రాకుండా పోతాడని ఇంతకాలం కొట్లాడే ఎప్పుడంటూ లేదు నువ్వు వాయిదా లేని ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు అరే పాప నాకు తెలిసిన వాడా పిల్లగానికేమన్నాయా కానీ ఏం పరీక్ష రాస్తున్నా అవసరం అయితే స్పెషల్ కోచింగ్ ఇప్పిద్దాం అంటే ఆయన ఏం పరీక్షలు రాస్తున్నాడు సార్ ఆయనకు లీడర్ చెప్పినట్టే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది నీకు నేను చూసుకుంటా అని